మనం రీసెంట్గా Mahindra Thar అయితే తీసుకున్నాం అనమాట. ఇప్పుడు మనం ఏలూరు ఆ థార్కి స్టిక్కరింగ్ చేయించడానికి ఏలూరు సుబ్బు స్టిక్కరింగ్ షాప్ దగ్గర అయితే వచ్చామన్నమాట. బండికి స్టిక్కరింగ్ అది వేస్తున్నాడు మనోడు షాప్ అయితే. ఇదిగో మన థార్కి స్టిక్కరింగ్ వేస్తున్నాడు. ఇదిగోండి మన Mahindra Thar లేటెస్ట్ బండి, బాగుంది కదండి. కోరుకున్న Mahindra Thar కోరిక అయితే తీరింది ఫ్రెండ్స్. ఇదిగో మన సుబ్బు బ్రో అయితే స్టిక్కరింగ్ చేస్తున్నాడు ప్రస్తుతానికి. తర్వాత లోపల యాక్సెసరీస్ అని అవన్నీ తర్వాత వేపిస్తాము. ఇదిగో బాగుంది కదా. మీకు నచ్చితే కనుక ఒక లైక్ కొట్టండి, ఎంకరేజ్ చేయండి. మా థార్ వీడియోస్ రేపటి నుంచి ఇంకా వస్తూనే ఉంటాయి. బ్రో నువ్వు అలాగే కార్ని తిరిగేస్తుంటే నాకు మనసంతా ఇదైపోతుంది బ్రో. చూడు అసలు ఎన్నాళ్ళు ఆశపడి కొన్న తారు మహీంద్రా థార్ని నువ్వేమో అటు ఇటు అటు ఇటు తిప్పుతుంటే మనసు చలించిపోతుంది.
ఏం కాదు బ్రో, బండికి ఏం కాదు. అంటే స్లో మోషన్ పెట్టాను, స్లో అంటే ఒకసారి తిరుగుతాను. వైపర్ రెండు వైపర్లు రావాలి.
వైబర్లు కూడా వేస్తున్నాడు యాక్సెసరీస్లో అన్నీ. అదే వైబర్, బ్యాక్ వైబర్,
బండి నెంబర్ ఏం వేస్తారు?
హ్యాండ్ బ్రేక్ అయ్యన్నా, అందుకని కదిలిపోతుంది హ్యాండ్ బ్రేక్ వేయకుండా.
హ్యాండ్ బ్రేక్ వేయలేదు. వెనక చికెన్ చేస్తాను దానికి. ఏమో నిజంగా లైట్ లేదు, లైటింగ్ మళ్ళీ తప్ప మామూలుగా లేవు లైట్, నిజంగా లైట్లు వెలుగుతున్నాయి ఇందులో.
అవును. Mahindra Thar,
మధ్యలో లోగో పడాలబ్బా. అండి
మహీంద్రా
లోగో వేద్దాం.
అది తిప్ప మాకు బ్రో, మనసు అంతా ఏదోలాగా అయిపోతుంది మా బండి అలా తిప్పుతుంటే. AP 39 KD 1999 fancy number. మరి
ఎంతైంది బ్రో నెంబర్ మీకు?
ఎందుకులే బ్రో మళ్ళీ రేట్ చెప్పిన కాండి డిమాండ్ పడిపోద్ది. మనకు బాగా తక్కువకే వచ్చిందిలే.
ఓకే అండి.
సో రికమెండేషన్ చేస్తే కానీ మనకి ఆ నెంబరు మనకి రాలేదు తెలుసా. అది దట్టు మళ్ళీ అక్కడ చూసావా నీకు ఇంగ్లీష్ స్పెల్లింగ్ కేడి అని ఉంది, మరి అది అలా ఉంటుంది మనతో.
ఎలా ఉందండి మా పర్ఫార్మెన్స్?
వర్త్ వర్త్ అసలు సుబ్బుతో వర్త్ మామూలుగా ఉండదు అసలు. స్టిక్కరింగ్ రియల్గా ఉన్నట్టు కనబడుతుంది.
వచ్చుంటావా? Good night, bye. మంచిట్లో reverse light. Good night. ఏం చేస్తాం తప్పదు. కస్టమర్ తిట్టేస్తున్నారు బాబు.
అంటే అన్ని లక్షలు పెట్టి తీసుకున్నప్పుడు అలా ఫోన్ మాట్లాడితే వేయకూడదు కదా.
ఒంటిలా.
Art by Subbu stickering. Worth worth worth. ప్రస్తుతానికైతే మన తార్ అయితే స్టిక్కరింగ్ అంతా రెడీ అయిపోయింది. ఇదిగోండి, అప్పుడు స్టార్టింగ్లోనే ఒక ప్రాంక్ వీడియో కూడా చేస్తాం.